V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. వరుస ఎన్కౌంటర్లతో దెబ్బతింటున్న మావోయిస్టు పార్టీకి మరో ఊహించని దెబ్బ తగిలింది. తమ అడ్డాగా చెప్పుకుంటున్న Karregutta లోకి సిఆర్పిఎఫ్ క్యాంప్ పెట్టడం వాళ్ళ ఊహించని పరిణామం. ములుగు జిల్లాలో సిఆర్పిఎఫ్ FOB 39 క్యాంపును ప్రారంభించారు. మావోయిస్టు చొరబాటుకు అడ్డుకట్టడు వ్యూహాత్మక అడుగు ములుగు జిల్లా పోలీసులు ముందంజలో ఉన్నారు. మావోయిస్టుల కదలికలు సమర్థవంతంగా అడ్డుకోవడానికి మరియు సరిహద్దు భద్రతను పటిష్టించడానికి ములుగు జిల్లాలో కీలకమైన ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ FOB స్థాపించారు. వాజేడు మండలం సరిహద్దు ప్రాంతంలో Karregutta ప్రాంతంలో సిఆర్పిఎఫ్ ఆధ్వర్యంలో నూతన శిబిరాన్ని అధికారులు ప్రారంభించారు. పొరుగు రాష్ట్రాల నుంచి మావోయిస్టులు తెలంగాణలోకి ప్రవేశించకుండా ఈ క్యాంపు ఉపయోగపడుతుందని సిఆర్పి ఐజీ విక్రమ్ చెప్తున్నారు.
యొక్క 39వ బెటాలియన్ ఇక్కడ మన మురుమురు గ్రామంలో ఒక ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ స్థాపించాము. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ ఏరియా మన Karregutta పైన సురక్షిత సురక్ష పద్ధతులు ఇంకా శక్తిపరచాలని ఉద్దేశంతో ఈ బేస్ క్యాంప్ పెట్టుకొని త్వరలో ఇక్కడి నుంచి పైన కొండలపైకి ఒక రోడ్డు నిర్మించాలన్న ఉద్దేశం. ఆ రోడ్డు నిర్మించగలిగితే మనకి పైన కూడా మనం క్యాంప్స్ పెట్టుకొని సిఆర్పిఎఫ్ ద్వారా అండ్ మనకి ఈ మొత్తం ఏరియాల్ని Karregutta పైన కూడా మనం సురక్షా పద్ధతులు మంచిగా ఏర్పాటు చేసి ప్రజలకి ఈ ఏరియా ఫ్రీగా తిరిగేందుకు, డెవలప్మెంట్ వచ్చేందుకు సహకరించాలనే ఒక ఉద్దేశం. దీంట్లో మాకు ఇక్కడ లోకల్ డిస్ట్రిక్ట్ అధికారులు కానీ, స్టేట్ అధికారులు కానీ, రెవెన్యూ, ఫారెస్ట్, పోలీసు అధికారుల నుంచి కావాల్సిన అంత సపోర్ట్ బాగా రావడం వల్ల కొద్ది టైంలోనే మేము ఇటువంటి ఒక క్యాంప్ ఇక్కడ స్థాపించగలిగాము. దానికి అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సిఆర్పిఎఫ్ తరఫున, నా తరఫున. అలాగే ఈ గ్రామ ప్రజలు, ముగ్గురు గ్రామ ప్రజలు కూడా ఈరోజు వాళ్ళతో కూడా మేము మాట్లాడాము. సో రాను రాను దినాల్లో ఇక్కడ అభివృద్ధికి మా చేత మేము చేయగలిగే ప్రయత్నాలు చేస్తాము. చేసి ఇక్కడ వాళ్ళ ఆరోగ్యానికి హెల్త్ క్యాంపులు కానీ, ఇంకేదైనా వాళ్ళ ఇతర నిత్యావసరాలు ఉంటే వాటికి నీళ్ళు జనాలు.
ఇప్పటివరకు సిఆర్పిఎఫ్ ఐజీ విక్రమ్ తన మాటల్లో చాలా స్పష్టంగా చెప్తున్నారు. కేవలం మావోయిస్టులు అడ్డుకోవడానికే కాకుండా స్థానిక గిరిజనులతో సంబంధాలు ఏర్పరచుకోవడం, వాళ్ళకి కావలసిన మౌలిక సదుపాయాలు సమకూర్చడంతో పాటు ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశమని అధికారులు చెప్తున్నారు. త్వరలో వెంకటాపురం నుండి Karregutta వరకు రహదారి నిర్మాణం చేపడతామని కూడా అంటున్నారు. రహదారి నిర్మాణం జరిగితే గిరిజనులకు తమ వస్తువులను భద్రాచలం తీసుకురావడానికి మరియు వైద్య సౌకర్యం కలుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో ములుగు ఎస్పీ సుధీర్, డిఎఫ్ఓ రాహుల్ జాదవ్తో పాటు పలువురు పోలీసు మరియు సిఆర్పిఎఫ్ అధికారులు పాల్గొన్నారు. మరోవైపు ఇప్పటికే అరెస్ట్ చేసిన మావోయిస్టులను తమ కస్టడీకి కావాలంటూ ఆంధ్ర పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. ఇంకోవైపు హిడ్మా ఎన్కౌంటర్లో మరణించిన అతని అనుచరులపై, ముఖ్యంగా రామ్దేవ్తో పాటు దేవ్పై పోలీసులు ఫోకస్ ముమ్మరం చేశారు. హిడ్మా అంతమైనది మాత్రాన మావోయిస్టుల పార్టీని పూర్తిగా తుడిచిపెట్టడం కాదని ఉన్నతాధికారులు భావిస్తున్నారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.